అప్పుడప్పుడు పాపం లేనోడుకో ముద్ద పెట్టామనుకోండి, బాగా ఆకలిగా ఉంటాడండి. వాడికి ఏం అక్కర్లేదండి, ఏం కావాలి? అన్నం కావాలి. ఆ అన్నం మనం పెట్టినప్పుడు వాడు ఆనందంగా తింటూ ఏమంటాడు తెలుసా? నువ్వు చల్లగా ఉండాలి బాబు అంటాడు. ఇలాంటి వాళ్ళు ప్రపంచంలో ఎంతో మంది ఉన్నారండి. మన పిల్లలు అప్పుడప్పుడు పుట్టినరోజన్నా అదన్నా ఇదన్నా అంటే నేనేమంటాను తెలుసా? ఒరే ఒక రెండు వందల పార్సిల్ చేసి ఈ రాజమండ్రిలోనో కాకినాడలోనో చుట్టుపక్కల ప్రాంతాల్లోనో పనిచేసి రండిరా అంటాను. ఈ పుట్టినరోజులు అయితే అలా సెలబ్రేట్ చేసుకోండి, పెళ్లి రోజులు అయితే అలా సెలబ్రేట్ చేసుకోండి. నీ విందు చేయనప్పుడు నీ బంధువుల్ని, స్నేహితుల్ని, ఇరుగు పొరుగు వారిని పిలవడం కాదు, అంగహీనుల్ని, పేదవాళ్ళని, నీకు ప్రత్యుపకారం చేయటానికి వీలు లేని వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకు భోజనం పెట్టు. ఎందుకంటే వాడు నీకు తిరిగేమీ ఇవ్వలేడు. నువ్వు పెట్టినప్పుడు ఏం చేస్తాడు తెలుసా? బాబు నీ కుటుంబం బాగుండాలి బాబు అంటాడు. ఆ దీవెన మామూలు దీవెన కాదు. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. ఇది నేర్పింది క్రైస్తవ్యం ప్రపంచంలో మొదట.